1970-71 ప్రాంతంలో స్వతంత్ర దేశం కోసం పోరాడినటువంటి బంగ్లాదేశ్ జాతి పిత ముజిబుర్ రెహమాన్. ముజిబుర్ రెహమాన్ అంటే ఇప్పుడున్నటువంటి మాజీ ప్రధాని ఉంది కదా షేక్ హసీనా, ఆయన తండ్రి. ఆయన తండ్రి బంగ్లాదేశ్ కి స్వతంత్ర దేశం కావాలని, సపరేట్ గా ఒక దేశం కావాలని పోరాటం చేశాడు. అంటే ఎప్పుడైతే పాకిస్తాన్ అంటే ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ గా ఉన్నటువంటి బంగ్లాదేశ్ వాళ్ళు కూడా ఉర్దూ మాట్లాడాలి, అరబిక్ మాట్లాడాలని ఒక భాషా ప్రాతిపదికన ఉద్యమం తీసుకొచ్చారు. అంటే బలవంతంగా భాష మాట్లాడాలని చెప్పారు. వీళ్ళేమో బెంగాలీ మాట్లాడతారు ఈ బంగ్లాదేశ్ వాళ్ళు. దాంతో మేము మా బెంగాలీ మాత్రమే మాట్లాడతాము, ఇంకొక భాష మాట్లాడము అంటూ, లేదంటే హిందీ మాట్లాడతామని చెప్పారు. హిందీ మాట్లాడకూడదు, బెంగాలీ మాట్లాడకూడదని పాకిస్తాన్ చెప్పింది. దాంతో ఇద్దరికి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో భారతదేశం సపోర్టుతో 1971లో తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్ అయ్యింది. దాంతో అప్పటి నుంచి అంటే 1971లో స్వతంత్ర దేశంగా ఏర్పడిన తర్వాత 1972లో ఈ ముజిబుర్ రెహమాన్ యొక్క ఫోటోతో ఒక నోట్ అయితే విడుదల చేశారు. అప్పటి నుంచి ఈ డబ్బు నోట్లపై ముజిబుర్ రెహమాన్ ఆ ఫోటో ముద్రించారు. జాతిపితగా కూడా ఆయన్ని కీర్తించారు. అయితే ఎప్పుడైతే షేక్ హసీనా పదవి దిగిపోయిందో ఇక అవామీ లీగ్ పార్టీని పూర్తిగా తుడిచిపెట్టే విధంగా, అలాగే షేక్ హసీనా కుటుంబానికి సంబంధించినటువంటి ప్రతి చరిత్రని పూర్తిగా రూపుమాపే విధంగా ముజిబుర్ రెహమాన్ చరిత్ర ఎక్కడా కనిపించకుండా ఇప్పుడు జాతిపిత అనే స్థానం తీసేశారు. దాంతో పాటు చరిత్రలోను రాజ్యాంగంలోనూ ఎక్కడ కూడా ఆయన పేరు లేకుండా తొలగించేశారు. ఇంతే కాకుండా ఇప్పుడు కొత్తగా కొత్త నోట్లు అయితే వస్తున్నాయి. అందులో బౌద్ధాలయాలు అలాగే హిందూ దేవాలయాలతో కొన్ని కొత్త నోట్లు అయితే వస్తున్నాయి. మరి హిందూ నోట్లు ఎందుకు పెడుతున్నారో, హిందూ దేవాలయాలకు సంబంధించిన నోట్లు ఎందుకు విడుదల చేస్తున్నారో తెలియదు. మన హిందువులపై ఊచకోత కోశాడు కదా, ఇది చాలా వరకు తీవ్ర నిరసనలకు గురైంది. బహుశా దానికోసమేమో హిందువుల్ని చల్లార్చడానికి, అలాగే ప్రపంచ దేశాల ముందు మేము హిందువులకి ఎంత గౌరవిస్తామో చూడండి అని చెప్పడానికి ఏమో తెలియదు. కానీ ఒక ప్లాన్ ప్రకారం అయితే కొత్త నోట్లు అయితే వస్తున్నాయి.